హాయ్ అండి, మా ఛానల్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయం చెప్తానండి. అత్తలు వచ్చి నా కొడుకుని కొంగున కట్టేసుకున్నారు అని అంటారు, కానీ అదైతే నిజం కాదండి. ఎందుకంటారా, ఏ ఆడది కూడా ఇల్లుని చెడగొట్టుకోవాలని అనుకోదు. అలాగని తల్లి బిడ్డను విడదీయాలని అనుకోరు. ఎక్కడ ఉంటారు, అలాని లేరని చెప్పలేదు. నూటికో కోటికో ఉంటారు, ఆడదైనా మగవాడైనా సరే. ఉన్నా సరే మంచిగా ఆలోచించినా సరే ఈ రోజుల్లో చెడుతనం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ ఆలోచనలో ఉంటారు కాబట్టి. ఆ ఆలోచన వాళ్ళకు ఉండేట మనం ఎంత మంచిగా చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోరు. తర్వాత వాళ్ళకి వాళ్ళకి రియలైజ్ అయ్యి ఎందుకు ఇలా జరుగుతుంది, ఏటి అసలు అవుతుంది, ఒకటి లాస్ అయిపోయాము, ఇంకా రెండోది కూడా లాస్ అయిపోవాల్సిన స్టేజ్కి వచ్చింది అనేసి అనుకుని వాళ్ళకి వాళ్ళు రియలైజ్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ తల్లికైనా, వదినకైనా, అక్కలకైనా, ఇంకెవరికైనా వాళ్ళ రిలేటివ్స్కి ఎదురుకుదురు తిరిగి సమాధానం చెప్తే మీ భార్య నిన్ను మార్చేసింది అంటారు తప్పితే అక్కడైతే భార్య అయితే మార్చింది ఏమీ ఉండదండి. తన తన రియలైజ్ అవుతేనే భార్య చెప్పినా సరే వినరు వాళ్ళు. మంచిగా చెప్పినా సరే చెడుగానే వినిపిస్తుంది. వాళ్ళకి వాళ్ళు రియలైజ్ ఎప్పుడై తనకి తను అర్థం చేసుకోగలుగుతున్నారో అప్పుడే వాళ్ళు అన్న మాటలకి తను సమాధానం ఇవ్వగలరు. భర్త భార్యని సమర్థించుకొని తన వెంట తిప్పుకోగలుగుతారు. అదేవిధంగా భార్య కూడా నడుచుకోగలుగుతారు. Thank you.